Telivynavaadu. Polavaram గ్రామంలో నాగన్న, తాయారమ్మ అనే పేద దంపతులుండేవాళ్ళు. వాళ్లకు పాపయ్య ఒక్కడే కొడుకు. వాడికి పదేళ్లు నిండుతూ ఉండగా తల్లిదండ్రులిద్దరూ విషజ్వరం వల్ల వారం రోజుల తేడాలో మరణించారు. దానితో పాపయ్య అనాథ అయిపోయాడు. అయితే గ్రామస్తులు వాడి మీద దయతలచి రోజూ ఒక ఇంటి వాళ్ళు వాడికింత అన్నం పెడుతూ ఉండేవాళ్ళు. క్రమంగా పాపయ్య పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ గ్రామస్తులు వాడి చేత చిన్న చిన్న పనులు చేయించుకోసాగారు. పాపయ్య ఎవరు చెప్పిన పని కాదనలేక ఒళ్ళు వంచి వాళ్ళు చెప్పే పనులు చేసి పెట్టేవాడు. ఈ విధంగా వాడు ఊరుమ్మడి నౌకరుగా మారాడు. దానికి ప్రతిఫలంగా గ్రామస్తులు వాడికి తిండి పెట్టేవాళ్ళు. ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురు వచ్చి నా పనికిరా అంటే నా పనికిరా అని పాపయ్యను పిలిచేవారు. పాపయ్య వాళ్ళలో ఏ ఒకరింటి పనికో వెళ్ళేవాడు. దానితో మిగిలిన వాళ్ళు పాపయ్యను నానా తిట్లు తిట్టి ఇక పైన మా ఇంట్లో నీకు అన్నం ఉండదు అని బెదిరించి వెళ్ళేవాళ్ళు. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత రామయ్య అనే రైతు ఒక రోజున పాపయ్యను పిలిచి, ఒరే, నువ్వు ఎంతకాలమని గ్రామంలో వాళ్ళందరికీ అడ్డమైన చాకరీ చేసి బతకగలవు? రేపటి నుంచి నువ్వు మా ఇంట్లో ఉండిపోయి మా పనులు చేసి పెడుతూ ఉండు. నీకు రోజు మా ఇంట్లోనే అన్నం పెడతాం. తీరుబాటు సమయంలో మా పిల్లలతో పాటు చదువుకుందువు గాని అన్నాడు. పాపయ్య అందుకు ఒప్పుకుని ఆ మర్నాటి నుంచి రామయ్య ఇంటి పనులు చేయడం ప్రారంభించాడు. ఈ సంగతి తెలిసి గ్రామంలో వాళ్ళు వాణ్ణి తమ పనులకు పిలవటం మానుకున్నారు. ఇలా ఒక నెల గడిచేసరికి పోలయ్య అనే రైతుకు ఒక ఆలోచన వచ్చింది. ఆయన రహస్యంగా పాపయ్యను పిలిచి, ఒరే పాపయ్య, నువ్వెంత పనిమంతుడివి, ఎంత నమ్మకస్తుడివి. అటువంటి నీకు ఆ రామయ్య నీ కాలే కడుపుకు ఇన్ని గంజినీళ్లు పోసి నీ చేత గొడ్డు చాకరీ చేయించుకుంటున్నాడు. ఇది ఎంత అన్యాయం! నువ్వు పనిచేసేందుకు మా ఇంటికి రా. నీకు కడుపు నిండా అన్నం పెట్టి రోజూ ఒక రూపాయి కూడా ఇస్తాను అన్నాడు. ఇందుకు పాపయ్య సరేనని రామయ్య ఇంట పనిమాని పోలయ్య ఇంటికి వచ్చి వాళ్ళ పనులు చేయసాగాడు. రామయ్య ఉక్రోషం కొద్దీ పోలయ్యను పాపయ్యను నానా తిట్లు తిట్టాడు. పోలయ్య ఊరి రచ్చబండ దగ్గర చేరిన పది మందితో రామయ్యను గురించి చెప్పి, రామయ్య అలా నోరు పారేసుకోవడం ఏం బాగాలేదు. ఇందులో నా తప్పేముంది? ఆ పాపయ్యగాడి మొఖాన పిడికెడు మెతుకులు పారేసి ఆయన వాడి చేత రాత్రనగా పగలనక వెట్టి చాకరీ చేయించుకుంటున్నాడు. నేను వాడికి సుష్టుగా అన్నం పెట్టడమే కాక రోజూ ఒక రూపాయి కూడా ఇస్తున్నాను అన్నాడు. ఇది విని అక్కడ చేరిన వాళ్ళల్లో కొందరు రామయ్య పక్షాన, మరికొందరు పోలయ్య పక్షాన మాట్లాడడం ప్రారంభించారు. క్రమంగా అది కీచులాటగా తయారైంది. అప్పుడు గ్రామ మునసబు కల్పించుకుని, ఒక అనాథ వెధవ కోసం మీలో మీరు కీచులాడుకోవడం ఏమీ బాగాలేదు. ఆ పాప ఏం పుట్టు బానిసేం కాదు కదా.
ఏ ఇంట్లో వాడికి సౌకర్యంగా ఉంటే ఆ ఇంట్లో పనిచేస్తాడు అన్నాడు. అవును, అంతే కదా మరి అన్నాడు గ్రామంలోకెల్లా పెద్ద రైతైన భూషయ్య. ఆ మర్నాడు భూషయ్య తన పాలేరును పంపి పాపయ్యను తన ఇంటికి పిలిపించుకుని వాడికి అన్నం పెట్టి నెలకు యాభై రూపాయలు ఇచ్చేటట్లు, దాంతోపాటు సంక్రాంతి పండగకు ఒక జత కొత్త బట్టలు ఇచ్చేటట్లు మాట్లాడి వాణ్ణి తన పనిలో పెట్టుకున్నాడు. ఈ సంగతి తెలిసి పోలయ్య రచ్చబండ దగ్గర ఆ భూషయ్య బాగా ఉన్నవాణ్ణని మిడిసిపడుతున్నాడు. నా ఇంటి నౌకరైన పాపయ్యకు లేనిపోని ఆశలు పెట్టి తీసుకుపోతాడా? ఇదేం తెలివైన పని కాదు అన్నాడు కోపంగా. అక్కడే ఉండి ఆ మాటలు విన్న రామయ్య, నువ్వు చేసిన పనేమిటి? నా దగ్గరున్న పాపయ్యకు డబ్బాశ పెట్టి తీసుకుపోయావు కదా, అది తెలివైన పనా అని అడిగాడు. దానితో పోలయ్య రెచ్చిపోయి రామయ్యను తిట్టడం ప్రారంభించాడు. నలుగురూ చేరి వాళ్లకు సర్ది చెప్పి ఎవరిళ్లకు వాళ్ళను పంపేశారు. కొన్నాళ్లుగా ఈ జరుగుతున్నదంతా గమనిస్తున్న పాపయ్య ఆ రాత్రి ఒక ఉత్తరం రాసి దాన్ని మునసబు గారి ఇంటి కిటికీలోంచి లోపలికి విసిరి గ్రామం విడిచి ఎటో వెళ్ళిపోయాడు. తెల్లవారాక మునసబు ఆ ఉత్తరం చదివి నవ్వుకుని సాయంకాలం రచ్చబండ దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న వాళ్లతో, పాపయ్య ఉత్తరం ఒకటి రాసి మా ఇంట్లో పడేసి గ్రామం వదిలి వెళ్ళిపోయాడు. అందులో ఏమున్నదో చదవమంటారా అని అడిగాడు. చదవమన్నట్లు అందరూ తలలూపారు. గ్రామంలోని చిన్నా పెద్దలందరికీ నమస్కారాలు. నా తల్లి తండ్రి పోయాక అనాథుడనైన నాకు గ్రామంలోని వారందరూ ఇంత అన్నం పెట్టి ఎంతో ఆప్యాయంగా పెంచి పెద్ద చేసినందుకు కృతజ్ఞుణ్ణి. కానీ ఇప్పటి పరిస్థితి చూ పరిస్థితి చూస్తే నా వల్ల గ్రామస్తులు ఒకరిపై ఒకరు ద్వేషాన్ని పెంచుకుని ఒకరినొకరు కత్తులతో పొడుచుకోవడమో లేక నన్ను కత్తులతో పొడిచి చంపుతారేమో అన్న భయం కలుగుతున్నది. అందువల్ల ఎవరికీ చెప్పకుండా చీకటి మాటన గ్రామం విడిచి దూరంగా పోతున్నాను. మునసబు ఈ విధంగా ఉత్తరం చదివి అందరి ముఖాలకేసి ఒకసారి పరీక్షగా చూసి, పాపయ్య మరికొంతకాలం గ్రామంలో ఉంటే వాడు ఊహించిన విపత్తు మన గ్రామానికి తప్పేది కాదు. వాడు నిజంగానే మన అందరికన్నా తెలివైనవాడు. ఏమంటారు అని అడిగాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.